ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? నిన్నే అడిగేది, ఎవరు నువ్వు? Anybody here? Anybody here? Help me! Help me! ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఇక్కడ ఎవరైనా ఉన్నారా? Anybody help? Anybody help? Please please.
Pooja, try చేయకు. ఇక్కడ నీళ్లు చాలా లోతు. హ, పైగా నీకు ఈత కూడా రాదు.
నువ్వా? అసలు ఏంటిదంతా? నీకేం కావాలి?
నువ్వే కావాలి. అవును, నువ్వే కావాలి.
What? Are you mad? నాకు పెళ్ళైందని తెలిసి కూడా.
అదంతా ఒక కల, ఇది మాత్రమే నిజం. ఇక సంజయ్ గాడిని మర్చిపో.
నాన్ సెన్స్, ఏం మాట్లాడుతున్నావు? అసలు నా గురించి నీకేం తెలుసు?
నీ గురించి నీకే తెలియనంత. అవును, సంజయ్ నీకు నచ్చాడా, లేకపోతే నువ్వే సంజయ్కి నచ్చావా?
That is none of your business.
ఇక నుంచి నువ్వు నాదానివి డియర్. మన మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండకూడదు. ఆ సంజయ్ గాడు నీకెప్పటి నుంచి తెలుసు? చెప్పాలి, చెప్పాలి.
రెండేళ్లుగా.
అంటే ఈ రెండేళ్లలో మీ ఇద్దరి మధ్యన ఓన్లీ లవ్వేనా, లేకపోతే డేటింగ్ లాంటివేమైనా?
Stop it, don't talk rubbish.
కోపం వచ్చిందా? వస్తుంది. నువ్వు అలాంటి అమ్మాయి కాదు, అందుకే నువ్వు నాకు కావాలి. వేరే వాడెవడైనా నీ గురించి ఆలోచించడానికి కూడా వీల్లేదు. అలా ట్రై చేశాడు కాబట్టే ఆ ప్రవీణ్ గాడిని ఫ్రై చేశా.
అంటే ప్రవీణ్ని? ఓ my God, ఎందుకు ఇలా చేస్తున్నావు? Please leave me. ఇంట్లో అందరూ కంగారు పడుతుంటారు, నన్ను వదిలే ప్లీజ్.
పూజ, ఎందుకు భయపడుతున్నావు? ఇంట్లో చెప్పాలి అంతే కదా. ఫోన్ చెయ్యి, ఫోన్ చెయ్యి. సరే నేనే చేస్తా.
హలో
మాట్లాడు.
హలో, ఎవరు? హలో హలో హలో
ఏం చెప్తావు? లేట్ అయింది, ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాను అని చెప్పు. అది కూడా సంతోషంగా చెప్పు.
హలో, ఎవరు?
హలో అమ్మా.
పూజ, ఏంటమ్మా ఇంకా రాలేదు?
అమ్మా అది
ఏంటమ్మా ఏమైంది? పూజ, ఎక్కడున్నావు?
ఏం లేదమ్మా, క్యాబ్లో అంత దూరం రావటం సేఫ్టీ కాదని మను వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాను.
ఓ, అది చెప్పడానికా? దానికేముంది, నువ్వు అలా మాట్లాడుతుంటే ఏమైందా అని తెగ టెన్షన్ పడ్డాను. ఏది మనుకు ఒకసారి ఫోని.
అది అమ్మా, మను బాత్రూంలో ఉంది.
సర్లే, అడిగానని చెప్పు. నువ్వు తొందరగా పడుకో, రేపు చాలా పనులున్నాయి.
అలాగే అమ్మా.
Hey, no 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 no, ఎందుకు ఏడుస్తున్నావు? నేనున్నది నీకోసమేగా. ఇక నుంచి అన్నీ నీకు నేనే. ఒక్క నిమిషం పూజ, నీకో సర్ప్రైజ్ ఏమన్నా? Let us celebrate the birthday. నాదే. ఏంటి అలా చూస్తున్నావు? అలా డల్లుగా ఉంటే ఎలా పూజ? ఏంటి ఆలోచిస్తున్నావు? నాతో కేక్ కట్ చేయించవా? Come on dear, come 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 come. నాకు హ్యాపీ బర్త్డే నువ్వే చెప్పాలి. కేక్ బాగుంది కదా? కట్ చేయి కట్ చేయి కట్ చేయి కట్ చేయి. నాకు హ్యాపీ బర్త్డే చెప్పవా? సరే నేనే చెప్పుకుంటా. Happy birthday to me, happy birthday to me. నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా? ఉందో తెలుసా? నీకు లేదా? నీకు లేదా? ఏ నీకు లేదా? భయపడ్డావా? ఎందుకు భయం?
నేను నీ నీడను పూజ. నిన్ను చూసిన మొదటిసారి నువ్వు నాకు కావాలనుకున్నాను. ఇంతలో నీకేమో పెళ్ళైపోయింది. అయితేనే చివరికి నిన్ను ఇలా దక్కించుకున్నానుగా. ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. పద వెళ్దాం. ఏంటి పూజ ఇది? ఇలా ఇవ్వు, ఇవ్వు పూజ. నా ప్రేమలా ఎంత వెచ్చగా ఉందో నువ్వే చూడు పూజ.